ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి భారీ విజయం ఖాయమని, కాంగ్రెస్ 6 గ్యారంటీలే ఎమ్మెల్సీని గెలిపిస్తాయని దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి వూట్కూరి నరేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ సందర్భంగా చేగుంట మండల కేంద్ర పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మోడల్ స్కూల్లో ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పాలన విధానం ఒక్కొక్కటిగా అమలవుతున్న 6 గ్యారంటీలు, ప్రభుత్వం ఏర్పడగానే నిరుద్యోగుల పట్ల కనబరిచిన ప్రభుత్వ చిత్తశుద్ధులే నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్ ఎమ్మెల్సీ పట్టభద్రుల కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వూట్కూరి నరేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాయని, అందుకు ప్రతి కార్యకర్త పట్టభద్రుల ఇంటి తలుపు తట్టి ప్రభుత్వం భావితరాల కోసం చేస్తున్న కృషికి వారికి వివరించి పోలింగ్ కేంద్రానికి సమయానికి చేరుకొని కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. అంతేకాకుండా ఈ బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు చెప్పే మాటలు నమ్మవద్దని, వాళ్ళ అవినీతి కేసులు మాఫీ చేసుకోవడానికి బీఆర్ఎస్ అభ్యర్థిని పోటీలో ఉంచకుండా కేంద్రంలో ఉన్న బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారని మండిపడ్డారు. ఇట్టి కార్యక్రమంలో చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్, మాజీ ఏఎంసీ చైర్మన్ రజనక ప్రవీణ్ కుమార్, దుబ్బాక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సయ్యద్ హుసేనుద్దీన్, కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్, యువ నాయకులు సండ్రు శ్రీకాంత్, మాజీ సర్పంచ్ జగన్ గౌడ్, మాజీ సర్పంచ్ భాగ్యరాజ్, సేవాదళ నాయకులు పుర్ర ఆగం, చింతాకుల లింగం, కావేటి భిక్షపతి, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, 27 ఫిబ్రవరి
వచ్చిన మీ అందరినీ ఓటు అభ్యర్థించడానికి మీకు మీ ఉపాధ్యాయులకు, గ్రాడ్యుయేట్స్కి చెప్పేది ఏముండదు. అన్నగారు చాలా విషయాలు చెప్పారు మీకు. మేము కూడా ముఖ్యంగా యాడ్ చేయాల్సింది ఏంటంటే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిన మాట మీ అందరికీ తెలుసు, కొత్తదేం కాదు, మిత్రులందరికీ కూడా తెలుసు. ఇంటికి ఒక ఉద్యోగం కాదు, లాస్ట్కు జిల్లాకు ఒక ఉద్యోగం ఇచ్చిన పాపన పోలేదు. ఉద్యోగస్తులు ఏ విధంగా ఇబ్బంది పెట్టినో చూసారు. ఇది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి అంశం. బీజేపీ వాళ్ళు సంవత్సరానికి 2 కోట్లు అంటే 10 సంవత్సరాలు వేయలేదు దేశాన్ని. 20 కోట్ల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఎంతమందికి ఇచ్చారో ఒకసారి లెక్కలు చూడండి, మీకు తెలుస్తుంది. మళ్ళీ మూడోసారి కూడా బీజేపీని పెట్టేశారు అక్కడ. ఇప్పటి వరకు ఏం చేయలేదు. ఎలక్షన్ వచ్చినాయంటే ఉత్తర ప్రగల్భాలు పలకడం, చక్కగా వెళ్ళి కూర్చోవడం, ఇదే చేస్తున్నారు వాళ్ళు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నగారు వీళ్ళ కుటుంబం గురించి మీకు తెలుసు, చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి తెలియని ప్రాంతం కాదు ఇది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడే చెప్పింది చాలా విషయాలు. అప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడే సార్ ఆ విషయం అవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చింది. దాంతోపాటు మొన్న ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చింది ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు, అది కూడా నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు నింపుతానని హామీ ఇచ్చిన మాట ఇవాళ ఒక్క సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలు ఇచ్చి నియామక పత్రాలు ఇచ్చి మొట్టమొదటిసారి ఏ ముఖ్యమంత్రి చేయని కార్యక్రమం 5,000 మంది ఉపాధ్యాయులందరితో ఇంటరాక్ట్ అయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
మరీ ముఖ్యంగా డిఎస్సి అనేది ఎప్పుడైనా మీరు చూసుంటారో చూసిరో లేదో కానీ నేనే చూడలేదు. ఒకటే నెలలో డిఎస్సి వేసి 11,000 మంది ఉద్యోగస్తులను నియామక పత్రాలు అందించినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెసే ఉంటుంది, అందులో అనుమానం ఏం లేదు. మీ సపోర్ట్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ 4 సంవత్సరాల్లో ఈ 2,000 లక్షల ఉద్యోగాలు అంటే పక్కా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నియామకాలు చేస్తారనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే నరేంద్ర రెడ్డి గారు విద్యావేత్త, అనేక విద్యా సంస్థలు నెలకొల్పారు, వేలాది మందికి ఉపాధి ఇస్తున్నారు. దాంతోపాటుగా సంవత్సరానికి 40-50 వేల మంది గ్రాడ్యుయేట్స్ అందిస్తున్నటువంటి వ్యక్తి, ఉన్నతమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తి. ఇంకా ఇంతకన్నా అర్హతలు ఏం కావాలి ఒక వ్యక్తి ఎమ్మెల్సీగా గెలవడానికి? కాబట్టి మీరు మద్దతు తెలిపి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి ఆయన మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Revanth Reddy గారి ప్రభుత్వం 56,000 ఉద్యోగాలు ఇచ్చింది. అంటే మీరు గవర్నమెంట్ ఎంత చిత్తశుద్ధి ఉందో ఆలోచన చేసుకోండి. మీరు గ్రాడ్యుయేట్స్ కాబట్టి మీ యొక్క బాధ్యత ఏంటంటే ఒక మంచి నాయకుని ఎన్నుకోవాలి. ఎందుకంటే ఈ 4 సంవత్సరాలు, రాబో 4 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. సో మీ సమస్యలు, ప్రజల సమస్యలు తీర్చాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మీరు బలపరిచి ఓటేయాల్సిన అవసరం ఉంటుంది. మరి మీ సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకుపోయి అవి తీర్చడానికి చిన్న చిన్న అంటే మేము చేయగలుగుతాం, పెద్దవి కూడా తీర్చుకోవాలి. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు మన రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో, రాష్ట్రం ఉన్నప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఈరోజు దివాళా తీసిందంటే దానికి కారణం ఎవరో తెలుసు. ఇంతమంది ఇన్ని 4 జిల్లాల ఉమ్మడి జిల్లాల ఎన్నికలు జరుగుతూ ఉంటే టీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థి లేడా, నిలబడి ఒక గ్రాడ్యుయేట్ దొరకలేదు వాళ్ళకి. అంటే బీజేపీ వాళ్ళు ఇద్దరు, మోడీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను సంవత్సరం, ఆయన ఇచ్చింది లేదు. ఇది ఈ ఒక్క స్కూల్ చూసుకుంటే మీరు ఈ చేగుంట టౌన్లో మోడల్ స్కూల్ ముఖ్యమంత్రి గారు కట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం, కస్తూర్బా కట్టిండ్రు, ఎస్టీ రెసిడెన్షియల్ కట్టిండ్రు, పాలిటెక్నిక్ కట్టినాం, ఇంటర్మీడియట్ కాలేజ్ కట్టినాం. ఇన్ని కాలేజీల దాదాపు 200 మంది స్టాఫ్ ఆ రోజుల ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది చేగుంట మండలం. ఒక చేగుంట మండలంలో 200 ఎంప్లాయీస్ గవర్నమెంట్ సమైక్య రాష్ట్రంలో క్రియేట్ చేసింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక చేగుంట మనకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఒక్కటి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఆలోచన చేయండి. మళ్ళీ మన సమస్యలు మన గతంలో ఏ విధంగా అభివృద్ధి జరిగిందో మళ్ళీ జరగాలంటే మన కాంగ్రెస్ పార్టీ రావాలి. ఒక మంచి అభ్యర్థి, సామాజిక స్పృహ ఉన్నది. మీరు కూడా మీ బాధ్యత కూడా ఒక మంచి నాయకులు ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి ఈరోజు ఎన్నికలంటే డబ్బు మయం చేసారు. మానవ విలువలే కష్టమైపోతాయి. మనం అందరిని అనుకుంటాం, అన్న తమ్ముడు బావ అని పిలుచుకుంటాం. రేపు పొద్దున అది కూడా ఉంటుంది, 1000, 2000, 3000 అనే అట్లా వస్తాయి. కాబట్టి ఈరోజు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఆ వ్యవస్థకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ పై ఉంటుంది. కాబట్టి మన ఫిబ్రవరి 27 జరిగే ఎన్నికల్లో నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని సీరియల్ నెంబర్ 2 ప్రాధాన్యత వాళ్ళు కూడా ఈ విధంగా రాయాలి. మీ పెన్ను వాడకూడదు, వాళ్ళు ఇచ్చిన పెన్ను వాళ్ళ పెన్ను వాడాలి. ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరచండి. ఖచ్చితంగా ప్రజలు మీకు ఏ సమస్య ఉన్నా తీర్చే బాధ్యత మాది. కాబట్టి మీ అమూల్యమైన ఓటు నరేందర్ రెడ్డి గారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెద్ద మనిషి ముత్యంరెడ్డి గారి పుణ్యమాంటిని ఏదైనా సార్ అంటే చెప్తున్నా సార్, ఎందుకంటే మీకు కూడా తెలవాలి కదా సార్.
ఐదు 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 అంతే.
మాకు సీనన్న కూడా ఇప్పుడు కాబోయే ఎమ్మెల్యే, ఇప్పుడు ఇన్ఛార్జ్ మనకు. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఇది కానీ కాలేజ్ కానీ ఇక్కడ ఈ 303 సర్వే నెంబర్ ఇది ఈ 50, 60, 100 ఎకరాలు తీసుకున్న ఘనత కూడా మా ముత్యంరెడ్డిది. మేము అప్పుడు పార్టీ ప్రెసిడెంట్గా నేను ఉంది మేడం, నేను మొన్నటి వరకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నా, సార్లకు తెలుసు అందరు. కానీ చెప్తున్నా ఎందుకంటే ముత్యంరెడ్డి సార్ కృషితోటే ఇక్కడ ఈ కాలేజ్ కానీ ఇక్కడ మార్కెట్ కమిటీ కానీ మోడల్ స్కూల్ కానీ అన్నీ ఆయనతోటి వచ్చినాయి.
Thank you very much sir.